ఎంత ఉంది?
పుట్టగొడుగులు, ఆయిస్టర్స్, అట్టి పువ్వు.
వడ్డాను కాసుల పేరు.
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
ఇదే ఇదేందా ఇదే?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చలికి చేస్తున్నాం, ఆయన సంతకి పోతున్నాం. ఎందుకంటే కూరగాయలు ఉండాలి కదండి కొంచెం. అక్కడ మనకి మన ఇండియాలో సంతలు అవి ఎలాగా చీప్గా ఉంటాయి, ఎక్కడ కూడా అలానే కొంచెం కంపారిటివ్ తక్కువ రేటు ఉంటాయి. అండ్ మనకి కొంచెం ఫ్రెష్గా ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. మా సంతని మీరు ఎక్స్ప్లోర్ చేసేయండి. ఫస్ట్ స్టార్టింగే బట్టలు పెట్టారండి. ఇవన్నీ బట్టలు అన్నమాట. మీకు ఇక్కడ యాక్చువల్గా అయితే మన ఇండియాతో కంపేర్ చేస్తే కాస్ట్ ఎక్కువే, కానీ ఇక్కడ కాస్ట్స్తో కంపేర్ చేస్తే చీప్ అనిపిస్తుంది అనమాట. చూసారా, ట్వంటీ యూరోస్ అంట, ఫిఫ్టీన్ యూరోస్ అంట. సో ఇవన్నీ కూడా జాకెట్స్, డ్రెస్సులు, టాప్లు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఇక్కడ చూసారా సైకిల్ సీట్లు. ఇక్కడ సైకిల్స్ చాలా ఫేమస్ అండి. ఒకరికి రెండు ఉంటాయేమో, అన్ని సైకిల్స్ ఉంటాయి. సో సైకిళ్ళు, సైకిల్ సీట్లు, సైకిల్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా మీకు ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఇవన్నీ కూడా చేపలండి. కంప్లీట్ ఇదంతా కూడా చేపల మార్కెట్. ఈ ఇటువైపు అంతా కూడా మనకి రైట్ సైడ్ అంతా కాయగూరలు అనమాట కంప్లీట్గా. సో ఇక్కడ చూసారా మామిడి పళ్ళు, మనం ఎలా మామిడి పళ్ళు ముక్కలు కోసి పెడతారు, మనం టేస్ట్ చూసి తీసుకోవచ్చు అనమాట. ఇవి పైనాపిల్స్, స్ట్రాబెర్రీస్, పైన ఎలాగా రేట్లు పెడతారు, కిందన పెడతారు. మనం ఒక బాస్కెట్ తీసుకొని ఆ బాస్కెట్లో మనం అవన్నీ వేసేసుకోవడమే అనమాట. సో ఇవన్నీ కూడా కాయగూరలు అండి. ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ ప్రతిదీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా బాగా టెంప్టింగ్గా అనిపించాయి మాకు చూడడానికి కూడా. ఇక్కడ చూసారా రామఫలమో తెలియదు, సీతాఫలమో తెలియదు, చాలా గట్టిగా ఉన్నది ఇది. సో ఏదైనా సరే మనకు అనవసరం అని చెప్పి మేము తీసుకోలే, వదిలేసాము. ఇప్పుడు ఇక్కడ చూసారా ఇవన్నీ కూడా నిమ్మకాయలని, యాపిల్స్ అని, మొత్తం మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ, కాయగూరలు అన్నీ, వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చక్కగా ఒకరోజు వస్తే మొత్తం తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ ఇవన్నీ కూడా పపాయాస్ ఒక సైడ్. ఇంకా మనకి మన దగ్గర సంత అంటే రోడ్డు మీద కింద కూర్చొని పెడతారు కదా, ఇక్కడ అలా కాకుండా స్టాల్స్లా పెట్టేశారు అనమాట. ఇదంతా ఒకటే స్టాల్, ఒకరే అంటే ఒక కంపెనీ సంథింగ్ ఎలాగా అయితే ఆర్గనైజ్ చేస్తుందో అలాగే వీళ్ళు ఆర్గనైజ్ చేసుకొని వీళ్ళందరూ కలిపి ఒకటే స్టాల్ అనమాట ఇది. ఇది అందరికీ కూడా బాస్కెట్ తీసుకెళ్ళి అన్నీ వేసుకొని లాస్ట్లో మనము బిల్ వేయించేసుకోవడమే అనమాట. ఇక్కడ చూసారా చక్కగా టొమాటోస్ ఉన్నాయి. టొమాటోస్ అయితే K G three point nine eight euros అంటండి. అంటే కేజీ ఇంచుమించు మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయలు.
కానీ ఇంకా ఎక్కువ ఉంటుంది. మామూలుగా అయితే మేము షాప్స్లో కొంటాము, ఆల్డీ అని, ఓరియంటల్ అని అలాగే. ఇక్కడ చూ బిల్లింగ్ కౌంటర్ అనమాట. సో ఇటు అటు కూడా బిల్లింగ్ కౌంటర్స్ ఉన్నాయి. ఇలాగ బయటకు వచ్చాక ఇందాక నేను చెప్పాను కదండి చేపల మార్కెట్ అని, ఇదే చేపల మార్కెట్. ఇక్కడ మీకు ఎండు చేపలు, పచ్చి చేపలు, రొయ్యలు, పీతలు అన్ని రకాలు ఉంటాయి. చూడండి మొత్తం చూడండి, చూసారా? అన్నీ కూడా ten euros, six euros, eight euros ఇలాగా రాసి పెట్టేశారనమాట. ఇక్కడ చూసారా చేపల షాపుల దగ్గర ఎంతమంది జనం ఉన్నారో. వెజ్ అందులోనే చాలా తక్కువ ఉంటారండి ఇక్కడ. వెజ్ చాలా కాస్ట్లీ కూడా కంపారిటివ్ విత్ నాన్ వెజ్. ఇక్కడ చూసారా ఇవన్నీ చేపలకి సంబంధించినవే ఇవన్నీ మొత్తం. అదే చూసారా అక్కడ చేపలు పోగులు పెట్టారండి కట్ చేసి. కొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ చూడండి ఇవన్నీ ఎండు చేపలు అనమాట. ఇవన్నీ బన్స్, మనకి మంచి మంచి బన్స్ దొరుకుతాయి ఇక్కడ యాక్చువల్గా అయితే చెప్పాలంటే. అండ్ ఇదంతా ఒక షాప్ అనమాట. అంటే చేపలంతా ఒక షాప్, ఇందాక నేను వెజిటేబుల్స్ చూపించాను కదా అంతా ఒక షాపు. ఇప్పుడు ఇది ఇంకొక షాప్ చూసారా. ఇక్కడ మళ్ళీ సేమ్ అలానే పైన రేట్స్ పెట్టేశారు, కింద జస్ట్ అలాగా మనం కావాల్సినవి మనం తీసుకొని వెళ్ళి అక్కడ లాస్ట్లో బిల్లింగ్ వేయించుకోవడమే. స్ట్రాబెర్రీస్ ఇదిగోండి చూసారా ఇక్కడ మనకి అలాగా ప్లేట్లో పెడతారనమాట. తినాలనుకుంటే మనం టేస్ట్ చేసి తీసుకోవచ్చు. ఇవి అవకాడో అండి, ఎంత చెప్పా కదా one point eight euros. Avocado మాత్రం నాకు కంపేర్ టు అక్కడ ఇక్కడ ఒకలాగే ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇంకా తక్కువే ఉండొచ్చేమో అనుకుంటున్నా ఇండియాతో కంపేర్ చేస్తే. కాయగూరలు దాని రేట్లు ఇలా మొత్తం పెట్టేస్తారు. అన్నీ ఫ్రెష్గానే అనిపించాయి నాకైతే. కాకపోతే మాకు పచ్చిమిర్చి మాత్రం దొరకలేదండి. అన్నీ తిరిగాం మేము పచ్చిమిర్చి కోసమని. రెడ్ కలర్ మిర్చి దొరికే కానీ పచ్చిమిర్చి దొరకలేదు. ఇంకా మేము నార్మల్ ఎప్పుడు తీసుకున్నాం కదా ఆల్డీ ఇలాంటి షాప్స్లో, అందులోనే తీసుకున్నాం మళ్ళీ. సో ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ రైట్ సైడ్. బయటకు వచ్చాక ఇక్కడ చూసారా టొమాటోస్, ఇవి చెర్రీ టొమాటోస్ అంటారు కదా అవి, ఒక ప్యాకెట్ వన్ యూరో అంట అవి. మన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, let's follow them.
Purchased a lot of stuff and it's really cheap. We have found the Mandi of Almere.
అండ్ ఇది బ్రెడ్స్ అండ్ బన్స్ అన్నీ దొరికే షాప్ అండి. ఇందులో చూసారా అతను ఎంత బాగా కట్ చేస్తున్నారో బన్స్ అవిని. జస్ట్ అది తీసుకుని వెనకాల పెట్టి జస్ట్ అలా ముందుకు పుష్ చేసి ఆ బటన్ ఆన్ చేస్తే చాలు, చిన్న చిన్న పీసెస్ కింద కట్ అయిపోతున్నాయి అన్నమాట ఈ మెషిన్లోని. ఇక్కడ బేసిక్గా బ్రెడ్స్ అవి ఎక్కువ తింటారు కదా, అందువల్ల బ్రెడ్ షాప్ కూడా మనకి ఇలాగా ఈ మార్కెట్లో చాలా ఎక్కువ అవైలబిలిటీ ఆఫ్ అంటే టైప్స్ ఆఫ్ బ్రెడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఇదంతా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం బ్రెడ్స్ అండ్ బన్సే అనమాట. So that's it for this video. నాకు తెలిసి మీరు కొంచెమైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you so much for watching.